బ్రాహ్మణులకు వారి వేదశాఖ వివరం తెలియనప్పుడు సహజంగా ఇంకా వచ్చే సందర్భాల్లో పెరుగుతూ ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నలో రెండు రకాలైన ద్వంద్వార్థం వస్తుంది. అంటే వేదం గురించి తెలియకపోవడమా, అంటే వేదశాఖ గురించి తెలియకపోవడం, వేదం గురించి తెలియదు, వేదంలో ఏముంది అనేది తెలియకపోవడమా, లేకపోతే నా వేదశాఖ నాకు తెలియదు కాబట్టి నేను ఏ మంత్రాల ద్వారా ఏ కార్యక్రమాలు చేసుకోవాలని. బ్రాహ్మణులకి వేద మంత్రాలతో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ వర్గీకరణ ఏం చేశారంటే ఒక్కొక్క కుటుంబం పరంపరలో పైతరాల నుంచి ఒక్కొక్క వేదశాఖని ప్రధానంగా చేసుకుని అధ్యయనం చేయడం అనేది ఒక ఏర్పాటు చేశారు. యజుర్వేదం ఉందనుకోండి, యజుర్వేదంలో సంధ్యావందనం వస్తుంది దొరికింది కదా అని చెప్పి అందరూ బ్రాహ్మణులందరూ పుచ్చుకుని యజుర్వేద సంధ్యావందనం చేసుకుంటూ వెళ్ళిపోకూడదు. వాళ్ళ సంబంధమైనటువంటి ఆ యజుర్శాఖ అధ్యయనం ఉందా లేదా వాళ్ళకి అని తెలుసుకోవాలి. వాళ్ళు 2 వేదాలు చదవచ్చు, 3 వేదాలు చదవచ్చు, వాళ్ళ శక్తి బాగుంటే 4 వేదాలు చదవచ్చు. కానీ మొట్టమొదటి వాళ్ళు వాళ్ళ కుటుంబ పరంపరలో పయనించి వస్తున్న యజుర్శాఖ, ఋగ్శాఖ, లేకపోతే సామశాఖ ఏమున్నాయో ఆ శాఖను అధ్యయనం చేయాలి. ఆ శాఖ వేదాన్ని అధ్యయనం చేసిన తర్వాత అప్పుడు మిగతా శాఖల యొక్క వేదాలను అధ్యయనం చేయొచ్చు. అయితే ఇక్కడ ఈ మెకానికల్ లైఫ్లో మన పై జనరేషన్స్లో ఉద్యోగాలు ఇచ్చే చాలామంది బయటకు వెళ్ళిపోయారు, సంధ్యావందనాదులు మానేశారు, చాలామంది మరి వైదిక సాంప్రదాయం దూరంగా ఉన్నారు. పాపం నిజంగా వాళ్ళకి కొంత తెలియకపోవడం కూడా ఉంది. వాళ్ళ తెలిసి తప్పు చేయడం కాదు, తెలియక తప్పు చేయడం అనేది, తెలియక చేసిన దాన్ని తప్పు అనడానికి లేదుగా, అందువల్ల మనమే భరించాలి దాన్ని. వాడు తెలియజేశాడు రా అని చెప్పేసి. ఒక చంటి పిల్లవాడు వస్తువు అంటే తెలియకుండా విసిరేసాడు పగిలిపోయింది అనుకోండి, వాడికి దాని విషయం తెలియదు కాబట్టి. అట్లాగే వాడు పై జనరేషన్స్లో వాళ్ళ తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా దూరంగా ఉన్నారు, వాడు దానికి సాంప్రదాయం దూరంగా ఉన్నాడు, వాడికి ఆ గోత్రం, ఇంటి పేరు, సూత్రం ఇవన్నీ తెలియవు. కాబట్టి ఏ వేద శాఖకు సంబంధించిన వాళ్ళం మా కుటుంబం, నువ్వు చదువుకున్నావా చదువుకోలేదు కాదు, నీకు జరగాల్సిన సంస్కారాలు ఉన్నాయే, ఉపనయనం, వివాహం అని, ఆ వేద మంత్రాలు ఆ వేద శాఖకు సంబంధించినవి ఉండాలి. అది యజుర్వేదమా, శుక్ల యజుర్వేదమా, కృష్ణ యజుర్వేదమా, అలాగే ఋగ్వేదంలో కూడా శాఖలు ఉన్నాయి, ఆ ఏ శాఖకు సంబంధించిన వాడివి, అలాగే సామవేదంలో శాఖలు ఉన్నాయి. ఇట్లాంటివి తెలియనప్పుడు ప్రథమతః ఉన్నటువంటి ఋగ్వేద శాఖల్ని అనుష్ఠింపజేసి ఆ ఋగ్వేదంతోనే ఉపనయనం అటువంటి సంస్కారాలను కూడా పూర్తి చేసుకోమని చెప్పేసి, ఇంక వాడు రేపొద్దున వాళ్ళ నాన్నకి ఆబ్దికం పెట్టాలి, ఋగ్వేద సంబంధంగానే పెట్టుకుంటూ వెళ్ళిపోవడం. ఒకవేళ ఇంకన్వేట్ తెలిస్తే కనుక వాడు ఏ వేదశాఖ వాడో తెలుసుకుని ఆ వేదశాఖ ప్రకారంగా వాడు కర్మానుష్ఠానం అంతా కూడా ఉపనయనం, సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞం, అగ్నికార్యం, అగ్నిహోత్రం, తర్వాత వివాహం అన్ని నడుపుకుంటాడు. తెలియకపోతే కనుక ఋగ్వేద శాఖ సంబంధంగా అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనేటువంటి అంశాన్ని మన వాళ్ళు ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు, కట్టడి. ఆ కట్టడిని మనమందరం కూడా గౌరవిస్తూ ముందుకు వెళ్ళి దాన్ని కూడా అనుష్ఠించుకుంటూ ముందుకు వెళ్ళాలి. స్వస్తి.